హాయ్ ఫ్రెండ్స్, నాకు ఒకటి అర్థం కావట్లేదు. ఇది జస్ట్ ఇప్పుడే తీసుకున్న కోల్గేట్ పేస్ట్, ఇప్పుడే ఇప్పుడే తీసుకున్న కోల్గేట్ పేస్ట్. సరే బ్రష్ చేద్దామని ఇలా ఓపెన్ చేసి నా బ్రష్ మీద పేస్ట్ చేస్తుంటే రావట్లా. ఇదిగో రావట్లా. అసలు ఏంటి అంటే ఎవరు అడగట్లేదనా లేకపోతే ఏంటి, నాకేం అర్థం కావట్లేదు. ఏముంది దీంట్లో పేస్ట్? ఇదిగో కొత్త పేస్ట్, గాలి నింపి మనకిస్తున్నారు. ఇది ఏమైనా కనబడుతుందా లేదా మీకు? అసలు ఏముంది దీంట్లో? ఏమైనా వస్తుందా పేస్ట్? అంటే 20 రూపాయల పేస్ట్కి కూడా మీరు మోసం చేస్తున్నారంటే కోల్గేట్ కంపెనీ వాళ్ళని అసలు ఎవరిని ఏమనాలో అర్థం కావట్లా. ఇది తయారు చేసే వాళ్ళ ప్రాబ్లమా లేకపోతే ఏంటి అసలు? ఏంటి ఇది? వస్తుంది ఏమన్నా? గాలి నింపి ఇలా గాలి నింపేసి గాలి నింపి పంపిస్తున్నారా? 20 రూపాయలు తీసుకొని ఉత్తి గాలి నింపిస్తున్నారా కోల్గేట్ కంపెనీ? అంటే ఏంటి అసలు ఎవరిని మోసం చేద్దామని అసలు నాకేం అర్థం కావట్లా. పబ్లిక్ని మీరు ఇలా చేద్దాం అనుకుంటున్నారు, నాకేం అర్థం కావట్లా. ఇప్పుడు మిడిల్ క్లాస్ ఫ్యామిలీ పొజిషన్ ఇంతే ఉంటుందా? అంటే అడిగే వాళ్ళు ఎవరు లేరనా లేకపోతే ఏంటంటే, అంటే అడిగే వాళ్ళు ఎవరు లేరనే కదా. ఏంటి ఇది కొత్త పేస్ట్, ఇది చూడడానికి కొత్త పేస్ట్, ఇది చూస్తే ఏం లోపల ఏం లేదు, ఏముంది పేస్ట్. బా ఏదైనా తెలివి అంటే మీదేనబ్బా.